Welcome to STAR4TV News. Karimnagar జిల్లాలో Asian Paints agency owners drivers సమ్మె బాట పట్టారు. సదాశివపల్లి వద్ద ఉన్న ఏసియన్ పెయింట్స్ గోదాంలో సరుకు రవాణా చేసే డ్రైవర్లు లోడింగ్, అన్లోడింగ్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. డ్రైవర్లపై శ్రమ దోపిడీ జరుగుతోందని ఆరోపిస్తూ CITU ఆధ్వర్యంలో ఈ సమ్మె చేపట్టారు. గత కొన్నేళ్లుగా పనిచేస్తున్న డ్రైవర్లను పక్కన పెట్టి పోటీ కార్మికులు మరియు ఇతర వాహనాలను వినియోగించడం కార్మిక హక్కుల ఉల్లంఘన అని డ్రైవర్లు చెప్తున్నారు. లోడింగ్, అన్లోడింగ్ ఛార్జీల పెంపు, రూట్ కిరాయిల సవరణ, వాహనాల లిమిట్, డ్రైవర్లకు ఇన్సూరెన్స్, లోడింగ్కు హెల్పర్ వంటి డిమాండ్లతో ఈ నిరసన కొనసాగుతుంది. యాజమాన్యం వెంటనే చర్చలకు రావాలని డ్రైవర్లు కోరుతున్నారు.
ఓనర్స్ అండ్ డ్రైవర్స్ సదాశివపల్లి వద్ద సమ్మె చేస్తూ ఉన్నారు. ఇది 15 రోజుల ముందే వీరు సమ్మె నోటీస్ అక్కడ ఇస్తే కూడా ఆ యాజమాన్యం చించివేసింది. అట్లాగే ఏంటంటే వీళ్ళ యొక్క సమస్యలు, ఈ యొక్క యాజమాన్యం శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది ఇక్కడ ఈ డ్రైవర్ల పైన. డ్రైవర్లే అన్లోడింగు, లోడింగు చేస్తూ ఉన్నారు. ఛార్జీలు పెంచాలి అని అడిగితే మీరు బయటకు వెళ్ళిపోండి, ఈ ఆ పనులు మొత్తం పెట్టుకోకుండా చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే పోటీ కార్మికులను పెట్టి ఈ పనులు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, పోటీ కార్మికులు ఎక్కడ ఉన్న ఆటో డ్రైవర్లు కానీ ఈ ట్రాలీ యొక్క డ్రైవర్స్ కానీ ఇక్కడ సమ్మె జరుగుతుంది కాబట్టి ఎటువంటి వాహనాలు ఇక్కడికి రావద్దని మేము నమస్కరించి తెలియజేస్తున్నాము, సిఐటియుగా తెలియజేస్తున్నాము. అట్లాగే మాకు సమ్మెకు మద్దతు తెలపాలి అని చెప్తున్నాము. ఇంకా DCM కానీ లారీ కానీ సంబంధించిన ఏదైతే యూనియన్స్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా మాకు మద్దతు తెలపాలి. ఈ సమ్మె ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నది. ఈ ప్రారంభం ఈ రోజు అవుతుందా, రేపు అవుతుందా, ఇది నిరవధిక సమ్మె కూడా ముందుకు పోతా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఇది లోడింగ్ చేసేటప్పుడు హమాలి ఎటువంటి ఛార్జీలు లేదు, 10 రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే అన్లోడింగ్ కూడా 10 రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క ఇంకోటి ఏంటంటే దీంట్లో వెహికల్స్లో 3 టన్నుల పైన 4 టన్నులు, 6 టన్నులు కూడా వేస్తూ ఉన్నారు. మాకు కెపాసిటీ మందమే ఈ యొక్క టన్నులు వేయాలి. అట్లాగే 200 కిలోమీటర్స్ కూడా ఆ వెహికల్ పోతా ఉన్నది. అంతవరకే ఈ యొక్క ఛార్జీలు వెంటనే చెల్లించాలి. దీన్ని కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా ఆందోళన పోరాటాలు చేస్తాము. వీళ్ళ సమస్యలు లేబర్ అధికారులు కూడా దృష్టికి పోయి వాళ్ళు కూడా దీన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. CITU జిల్లా సహాయ కార్యదర్శి పున్నం రవి.